రోజుకో వివాదం, పూటకో విమర్శ, ఇది ఆ జిల్లా కలెక్టర్పై ప్రతిరోజు వినిపించే ఆరోపణలు. నిన్న మొన్నటి వరకు ప్రతిపక్షాలకు మాత్రమే ఇబ్బందిగా మారింది ఆయన తీరు. కానీ ఇప్పుడు అధికార పార్టీ నాయకులకు కూడా చేదుగానే మారిపోయాడట. ఏకంగా ప్రభుత్వ విప్తోనే కయ్యం పెట్టుకోవడంతో నోటీసుల వరకు వెళ్ళింది మ్యాటర్. ఇంతకు ఆ కలెక్టర్కు ప్రజా ప్రతినిధులతో వచ్చిన వైరమేంటి? అనుకోకుండా వివాదంగా మారుతున్నారా, లేక అనుకుని తెగేదాకా లాగుతున్నారా? ఆయన వెనక ఉన్నది ఎవరు? Watch the story.
Rajanna Sircilla జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. ఈయన పేరు చెప్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు బీపీ హై స్పీడ్లో పెరుగుతుంది. తమ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ప్రోటోకాల్ పాటించకుండా అవమానపరిచారని, అలాగే సిరిసిల్ల బీఆర్ఎస్ కార్యకర్తల్ని వేధిస్తున్నారని ఇలా రకరకాల ఆరోపణలు కలెక్టర్ సందీప్ కుమార్పై చేస్తున్నారు గులాబీ పార్టీ నాయకులు. అయితే ప్రతిపక్షాలు ఇంతలా గగ్గోలు పెడుతుంటే అధికార పార్టీ నాయకులు మాత్రం కలెక్టర్ సరిగ్గానే ఉన్నారులే అంటూ ఆ ఆరోపణలన్నీ కొట్టిపారేసేవారు. అఫ్కోర్స్ రాజకీయం అలానే ఉంటుంది మరి. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. అదే కలెక్టర్ సందీప్ కుమార్పై అధికార పార్టీ కూడా గరంగరంగా ఉందట. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ ఉత్సవాల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు ప్రోటోకాల్ ఇవ్వకపోవడం, జెండా ఆవిష్కరణకు ఆలస్యంగా రావటం లాంటివి అధికార పార్టీ నాయకులకు మండిపోయేలా చేశాయి. ముఖ్యంగా ఆది శ్రీనివాస్కి అండగా బీసీ సంఘ నాయకులు నిలబడి ఆందోళన కూడా చేశారు. కలెక్టర్పై కేసు నమోదు చేయాలంటూ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉంటే జిల్లా కలెక్టర్ తీరుపై విప్ ఆది శ్రీనివాస్ కూడా తీవ్ర అసహనంతోనే ఉన్నారట. సీఎం రేవంత్ సహా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఫిర్యాదు చేశారు ఆది శ్రీనివాస్. దీంతో కలెక్టర్ సందీప్ కుమార్ని ఈ ఇష్యూపై సోమవారం లోపు సంజాయిషీ ఇవ్వాలంటూ నోటీసులు ఇచ్చారట. నిన్నటి వరకు ఒక్క ప్రతిపక్షమే ఆయనపై మండిపడితే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు కూడా ఫైర్ ఫైర్ మీదున్నారట. నిజానికి కలెక్టర్ సందీప్ కుమార్, విప్ ఆది శ్రీనివాస్ మధ్య గత కొన్ని రోజులుగా గ్యాప్ పెరుగుతూ వచ్చిందన్న చర్చ జరుగుతోంది. మరో నాయకుడితో టచ్లో ఉన్న కలెక్టర్ ప్రభుత్వ విప్గా ఉన్న ఆది శ్రీనివాస్ని కావాలనే లైట్ తీసుకుంటున్నారనే గుసగుసలు వినపడుతున్నాయట. అంతేకాదు, సెప్టెంబర్ పదిహేడున కలెక్టర్ ఆలస్యంగా రావటం, విప్కి ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం ఇవ్వకపోవడం లాంటివి జరుగుతాయని ఆది శ్రీనివాస్కి ముందు రోజు రాత్రే ఒక రహస్య వ్యక్తి చెప్పారట. ఆ వ్యక్తి చెప్పినట్టే కలెక్టర్ ఆలస్యంగా రావడం లాంటివి జరగడంతో కంగుతిన్నారట ఆది శ్రీనివాస్. కావాలనే ఇదంతా జరుగుతోందా అనే అనుమానాలు ఆది శ్రీనివాస్కి బలపడ్డాయట. అందుకే ఈ వివాదాన్ని జిల్లాలోనే వదిలేయకుండా సీఎం దాకా తీసుకువెళ్లారనే చర్చ జరుగుతోంది.
ఇలా పదే పదే రాజకీయ విమర్శలతో వార్తల్లో ఉంటున్న కలెక్టర్ సందీప్ కుమార్ ఝాకి ఇప్పుడు కోర్టు కూడా వారెంట్ జారీ చేయటం మరో చర్చగా మారింది. మిడ్ మానేరు నిర్వాసితుల్లోని ఓ కుటుంబానికి పరిహారం అందించడంలో ఆలస్యం అవటంతో కోర్టు ముందు హాజరు కావాలంటూ కలెక్టర్కి వారెంట్ జారీ చేసింది న్యాయస్థానం. ఓవైపు ప్రతిపక్షాలు, మరోవైపు అధికారపక్షం, ఇప్పుడు కోర్టు వారెంట్. ఇలా అన్ని చోట్ల కలెక్టర్ సందీప్ కుమార్పై విమర్శలు, ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆయన తీరే ఈ వివాదాలకు, విమర్శలకు కారణమనే టాక్ వినపడుతోందట. ఈ నేపథ్యంలో సిరిసిల్ల కలెక్టర్కి స్థానచలనం ఉంటుందన్న చర్చ కూడా మొదలైంది. నిజానికి జిల్లాలకు అధికారులు వస్తుంటారు, వెళ్తుంటారు. కొందరు మంచి చేస్తూ వార్తల్లో నిలిస్తే మరికొందరు ఇలా విమర్శలు, వివాదాల్లో ఇరుక్కుని వార్తల్లో నిలుస్తారు. నిబంధనల మేరకు పనిచేస్తూ జిల్లా అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించాల్సిన కలెక్టర్ ఇలా జిల్లా నాయకులతో వివాదాలు కొని తెచ్చుకోవడం ఏంటనే చర్చ జరుగుతోంది. మరి ఈ సారు వ్యవహారం ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి.